Welcome to Star nine News.
Tirupati జిల్లా చిల్లకూరు మండలం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భారీగా అవినీతి అక్రమాలు వెలుగు చూశాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఉపాధి హామీలో పదహారు కోట్ల యాభై ఆరు లక్షలు పనులు జరగగా రెండు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు అవినీతి జరిగినట్లు సామాజిక తనిఖీ అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో డ్వామా పీడీ శ్రీనివాస ప్రసాద్ ఏకంగా పదహారు మంది ఫీల్డ్ అసిస్టెంట్లు, ఐదు మంది టెక్నికల్ అసిస్టెంట్స్ని, ఇద్దరు జేఈలను సస్పెండ్ చేయడం సంచలనంగా మారింది. క్రింది స్థాయి సిబ్బందితో ఉపాధి హామీ అధికారులు కుమ్మక్కు అవడంతో భారీ అవినీతికి తెరలేపినట్లు ఆరోపణలు ఉన్నాయి. చిల్లకూరు ఏపీఓ కనుసన్నల్లో చేయని పనులు చేసినట్లు రికార్డులు సృష్టించి వేతనాలు స్వాహా చేశారని విమర్శలున్నాయి. క్షేత్రస్థాయిలో ఫీల్డ్ విజిట్ చేయాల్సిన అధికారులు కుర్చీలకే పరిమితం అవుతుండడం కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. సిబ్బంది ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లు చేశారని ఆరోపణలు కూడా ఉన్నాయి.
ఎక్కడ పోయినా వదలను, క్రిమినల్ కేసు పెడతాను, యూజ్లెస్ ఫెలో అనుకుంటాను, తమాషాలు పడతాను. నీ తలలో జయజమ్మ కడుతుంది, ఆస్తులు అమ్మి కట్టిస్తా, ఆటలాడుతాను. నువ్వు ఈ వర్క్ లేదు.
ఆ వర్క్ సంబంధించి
ఒరే వాళ్ళు నీకు చూపించాయా, పనే లేదు.
లొకేషన్ ఖాళీ అయ్యాడు.
బోగస్ వచ్చాయి సార్. ముప్పై ఆరు నాన్ ఫైనాన్షియల్ వచ్చాయి సార్. ముప్పై ఏడు గ్రామ సభలో డిలే పేమెంట్స్ వస్తున్నాయి సార్.
ఈయన ఎంపీడీ అంటే పాపం మూడు నెలలు ఎలక్షన్ కోసం ఇచ్చారు.
మాకు ఏ రోజు కూడా తెలియజేసింది లేదు సార్. పలానా దగ్గర వర్క్ చేస్తాం.
నేను తెలుగులో మాట్లాడతాను మీకు, గ్రామ ప్రజలకు. ఈ రోజే మీకు జ్ఞానోదయం ఎందుకైంది? గతంలో వాడు పొరపాట్లు చేస్తుంటే వీడే మండలంలో పీఓ ఉన్నాడు కదా, ఎంపీడీఓ, ఈ ముండా కొడుకు తప్పులన్నీ చేస్తున్నారని ఎందుకు కంప్లైంట్ చేయలేదు గతంలో?
నాకు
మీ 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 మండలానికి ఓ ఎంపీడీఓ కాలబడి ఉండాలని తెలుసు కదా, పోనీ అతను ఒకడు కాలబడి ఉన్నాడు ఏపీఓ, దీనికోసమే ఆయన ఆఫీసర్ మండలానికి. ఆయనకు చెప్పినారు ఏ రోజు ఆయనకు?
సార్ కొంతమంది డివైజర్ వేసి డబ్బులు తీసేసిన తర్వాత మా దృష్టికి వచ్చిన తర్వాత అప్పుడు కలమెలుకున్నాం సార్.
అదేం కాదు, చేశాను. చిన్న అర్జీ ఇస్తే, ఒక చిన్న అర్జీ ఇస్తే ఎంక్వైరీ చేసి ఒక కూలి వాడు కూడా ఫోన్ చేస్తున్నాడు నాకు, సార్ మా ఊర్లో మా ఎఫ్ఐ పొరపాటు చేసి వెంటనే తరుగుతున్నారు. ఏపీడి ఎంక్వైరీకి వస్తున్నాడు, ఏపీఓ ఎంక్వైరీకి వస్తున్నాడు. నిజంగా కన్ఫర్మ్ అయితే వెంటనే మరుసటి రోజు నేను తీసేస్తాడా, కొత్త వాళ్ళు పెట్టాము.
ఇప్పుడు అయితే ఏమైనా చెప్తాడు
నేను వచ్చి నీ ఒకటిన్నర సంవత్సరంలో ఎంతమంది పైన యాక్షన్ చేస్తున్నాను. ఇప్పుడు ఉడతావారిపాలెం ఆమె మిషన్ అని ఒకటి చెప్తే వెంటనే తరిమినాము అందరినీ. వచ్చి చూశారు, కూలోడు వరకు కరెక్ట్ చేశారు, మిషన్ వరకు ఆ జోలి
అసిస్టెంట్ కూడా పనిచేసినట్టుంది సార్.
ఏం వాని ఇంట్లో పెట్టేశారు పదవులన్నీ.
ఏం భయపడతారు? వాడేమో రౌడీనా?
సార్ చేసినటువంటి సార్, ఆమె వివోఏగా పనిచేస్తుంది. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్ కూడా పనిచేసినటువంటి సార్.
ఏం వాని ఇంట్లో ఇచ్చేసినారు పదవులన్నీ?
అది వాళ్ళే పెట్టుకున్నారు సార్. వాళ్ళే రాజ్యం.
వాళ్ళ చేతులు ఏముంది? అట్లా క్వశ్చన్ కాదయ్యా. ఎవడు కూడా. మండలంలో పదహారవ విడత సామాజిక తనిఖీ గత ఆర్థిక సంవత్సరానికి పూర్తి చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి చాలా వరకు బాధ్యులైన వాళ్ళు డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నాయి. మెజర్మెంట్ డీవియేషన్స్ ఎక్కువ ఉన్నదానికి బాధ్యులైనటువంటి టీఏ, బిఎఫ్టీ అండ్ జేఈస్ పైన సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే వేరియేషన్స్ ఎక్కువగా మస్టర్స్లో అట్లా ఉన్న చోట ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఉన్నది ఏమిరా అంటే దాదాపు ప్రాపర్ డాక్యుమెంటేషన్ చేసుకోలేకపోయారు. ఇది వర్క్ ఇచ్చారు, వేసేకరికి ఇచ్చారు, ఫీల్డ్ అసిస్టెంట్ల పైన ఆధారపడి చేసినట్టుగా భావించాల్సి వస్తుంది. ఇక్కడ యాక్చువల్గా ప్రాపర్ మెయింటెనెన్స్ ఆఫ్ రికార్డ్స్ ఇవన్నీ కూడా చాలా ఫెయిల్యూర్ అయిపోయినారు. Technical assistants and as well as mandal level machinery అయినటువంటి ఆ స్థాయిలో ఎవరు కూడా ఫొటోస్.